Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అండి. ఈ విద్యా ప్రవేశం కార్యక్రమం ప్రధానోపాధ్యాయుల లెవెల్ వన్కి లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ప్రధానోపాధ్యాయుల స్థాయిలో విద్యా ప్రవేశం కార్యక్రమం ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు తోటి పూర్తవుతుంది. కావున ఈ యొక్క లింక్స్ హెడ్ మాస్టర్కి షేర్ చేసి దానికి సంబంధించినటువంటి మన దీక్ష లింక్ని మొబైల్లో ఫోన్లో ఓపెన్ చేసి నేరుగా విద్యా ప్రవేశం ప్రాజెక్టులో జాయిన్ అవ్వచ్చండి. కాబట్టి ఈ యొక్క విద్యా ప్రవేశ కార్యక్రమం ప్రధానోపాధ్యాయుల లెవెల్ వన్కి సంబంధించి ఎలా చేయాలనేది ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి దీక్ష యాప్ మన ఫోన్లో డౌన్లోడ్ అయ్యిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ యాప్స్లో దీక్ష అని టైప్ చేయండి. చేసిన తర్వాత మనకి దీక్ష యాప్ కనిపిస్తుంది. మన ఫోన్లో ఆల్రెడీ గతంలోనే ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ అని వస్తుంది. దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు లాగిన్లో ఉన్నారు లేదనేది ముందు ఇది హాయ్ గెస్ట్ అని ఉంది, అంటే ఇంతవరకు ఎవరు లాగిన్లో కాలేదు కాబట్టి ఈ యొక్క ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని చూపిస్తుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మీ యొక్క మొబైల్ నెంబరు, పాస్వర్డ్ దీక్షకు పెట్టుకుని లాగిన్ మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వచ్చు. లేదా లేకుంటే మీరు ఇంకొక విధంగా ఎలా చేయొచ్చు అంటే ఇక్కడ సైన్ ఇన్ విత్ గూగుల్ అని ఉంది. ఆల్రెడీ మీ మెయిల్ తోటి అంతకుముందు గతంలో లాగిన్ అయ్యి ఉంటే దీని మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా పాత అకౌంట్ అనేది మీరు వెంటనే తిరిగి పొందవచ్చు. ఓకే, యొక్క అకౌంట్ అనేది రావడం జరిగింది. అయితే ఈ విధంగా మనకి దీక్ష యాప్లో మన ఇండివిజువల్ లాగిన్ చూపిస్తుంది. ఇలా పైకి స్క్రోల్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఇక్కడ బ్రౌజ్ అదర్ కేటగిరీస్ ఉంది. ఇక్కడ అబ్జర్వేషన్ ప్రాజెక్ట్ ఉంది. మనము ఈ యొక్క ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయాలి. మనం మన ఇప్పుడు విద్యా ప్రవేశానికి సంబంధించి ప్రాజెక్ట్ వన్ అనేది చేస్తున్నాం కాబట్టి ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ విద్యా ప్రవేశము వన్ అనేది ఫస్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రవేశం వన్ అనేది ముప్పయో తారీఖు వరకు మనకి టార్గెట్ ఇచ్చాడు. తర్వాత ఇది విద్యా ప్రవేశం టూ తర్వాత చేయాలి. కాబట్టి ముందుగా మనము దీని మీద క్లిక్ చేయండి, విద్యా ప్రవేశం మీద. ఇందులో విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ వన్, దానికి సంబంధించి ఇక్కడ ప్రాజెక్టు డీటెయిల్స్ ఎవరికి సంబంధించింది, డ్యూరేషను. ఇక్కడ మీరు లెర్నింగ్ రీసోర్సెస్ మీద క్లిక్ చేయాలి. ఈ లెర్నింగ్ రీసోర్స్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు అసలు ఏంటి దీనికి సంబంధించిన అనేది ఇక్కడ వీడియోస్ యాక్టివిటీస్ ఏంటనేది ఇక్కడ ఆ యాక్టివిటీస్ అనేది చూపించడం జరుగుతుంది. ఆ యాక్టివిటీ ప్లే చేసుకోండి. జస్ట్ మీరు ప్లే చేసి ఆ యాక్టివిటీస్ సంబంధించి మీరు చూడొచ్చు. అదేవిధంగా అదే లెర్నింగ్ రీసోర్సెస్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ టెంప్లెట్స్ ఫర్ ఎన్రోల్మెంట్ అనేది ఒక పీడిఎఫ్ ఫార్మాట్ ఎలా ఉండాలి, ఆ యొక్క విద్యా ప్రవేశం ఎన్రోల్మెంట్ డేటా ఏ ఏముండాలనేది దాంట్లో అసలు విద్యా ప్రవేశం అంటే ఏంటి. The template would help the H M to capture the enroll data from the last five years. అసలు ఏంటి, అసలు ఎందుకు, it helps to analyse understand the pattern of school enrolment. ఈ ఎన్రోల్మెంట్ డేటాకి సంబంధించి ఈ ప్రొఫార్మా అనేది ఇది మీరు ఫిల్ చేసుకొని ఇది రెడీగా అప్లోడ్ చేసేదానికి మీకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఈ ఈ విధంగా రాసుకోండి. రాసుకొని గత ఐదు సంవత్సరాల సంబంధించి మీ నివేదిక అనేది మీరు రెడీ చేసుకోవాలి. అంటే ఎన్రోల్మెంట్ అనేది ఎలా ఉంది దాని గురించి మీరు విశ్లేషించాలి. కాబట్టి దానికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. Eighteen to nineteen, nineteen twenty, twenty twenty one, twenty one twenty twenty two, twenty త్రీకి సంబంధించి ఈ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉందని ఇది టెంప్లెట్లో ఇస్తారు. తర్వాత మీటింగ్ కండక్ట్ చేసుకోవాలి. ఆ మీటింగ్కి సంబంధించి ఫోటోలు కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే decide upon enrolment target alternative ఈ మీటింగ్ ఎజెండా ఇచ్చున్నాడు. ఈ మీటింగ్ సంబంధించి మీటింగ్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ కూడా మీరు దేని గురించి డిస్కషన్ చేశారు ఒక మోడల్ అనేది వారు ఇవ్వడం జరిగింది. ఆ డిస్కషన్ సంబంధించి మినిట్స్ కూడా మీరు ఒక బుక్లో మినిట్స్ రాసుకొని అది కూడా ఫోటో కాపీ మీరు దగ్గర పెట్టుకొని దాన్ని కూడా దేనికి సంబంధించి పాయింట్స్ అనేది వారే ఇవ్వటం జరిగింది. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. నమోదు డేటాకు సంబంధించి ఈ విధంగా మీరు ఈ అవసరమైతే స్క్రీన్ షాట్లు తీసుకోవచ్చు. ఈ ఈ విధంగా చేసేసి ఇట్లా ఇది చూడండి లెర్నింగ్ రీసోర్సెస్లో విద్యా ప్రవేశంలోకి వెళ్ళాలి. ఇక్కడ ఈ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ your progress zero by four completed ఉంది. ఇది ఏంటంటే ఈ టాస్క్ డీటెయిల్స్లో నాలుగు టాస్క్లు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇదిగో task one, collect and analyse enrolment data from last five years. Already ఇందాక టెంప్లెట్ అనేది చూపించడం జరిగింది. సేకరించి దాన్ని విశ్లేషించమన్నారు. దానికి సంబంధించి విశ్లేషణ ఏదైనా ఉంటే అక్కడ రాయొచ్చు. రెండోది మ్యాండటరీ కండక్ట్ ఉపాధ్యాయులు ఎస్ఎంసి అది. ఇంకా లోడ్ మోర్ టాస్క్ అనే దాని మీద క్లిక్ చేసినప్పుడు మిగతా టాస్క్ వర్కింగ్ కమిటీ ఏర్పరచుకోండి మరియు విద్యా ప్రవేశ కార్యక్రమం కార్యకలాపాలు మీరు ప్లాన్ చేసుకున్నది ఇక్కడ. నెక్స్ట్ జూన్ ముప్పైన సమావేశం చర్చాంశాలు, అది కూడా మీకు ఆ టాస్క్ సంబంధించి ఇందాక మీరు ఆ టెంప్లెట్ అనేది లెర్నింగ్ రీసోర్స్ నుంచి మీరు గమనించున్నారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఇక్కడ మ్యాండటరీ ఉంది, ఇవన్నీ నాలుగు టాస్కులు, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇట్లా కలెక్ట్ డేటా ఐదు సంవత్సరాల డేటా నమోదును విశ్లేషించింది. ఇక్కడ స్టేటస్ మీద సెలెక్ట్ చేసుకోండి. మనం స్టేటస్ మీద not started అని ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్ ప్రోగ్రెస్ అంటే వర్క్ జరుగుతూ ఉన్నట్టు, కంప్లీటెడ్ అంటే కంప్లీట్ మీద క్లిక్ చేసుకొని ఓకే బటన్ మీద క్లిక్ చేసి అప్పుడు మనకి ఎవరో చేంజ్ చేస్తారు, అట్లా గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఇక్కడ వ్యూ రీసోర్సెస్ మీరు చూడొచ్చు. ఇక్కడ యాడ్ టాస్క్ నేమ్ మీ ఇష్టం, టాస్క్ నేమ్ అనేది యాడ్ చేసుకున్న ఓకే, లేకపోతే ఇక్కడ యాడ్ ఫైల్స్లో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పీడిఎఫ్ ఫార్మాట్ కానీ ఫోటోలు కానీ అన్నీ యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ పెట్టుకోవాలి. అప్లోడ్ అనే దగ్గర అప్లోడ్ మీద క్లిక్ చేసినప్పుడు మీరు కెమెరా ఓపెన్ చేసి డైరెక్ట్ ఫోటోలు తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇమేజెస్ మీద క్లిక్ చేస్తే మీ గ్యాలరీలో ఉన్న ఇమేజ్లన్నీ అప్లోడ్ అవుతాయి. దానికి సంబంధించి ఫోటోలు సెలెక్ట్ చేసుకోండి. వీడియో సెలెక్ట్ చేసుకుంటే డైరెక్ట్ వీడియో ఈ ఫైల్స్ మీద క్లిక్ చేసుకొని ఇంకేదైనా మీరు లింకులు ఏర్పాటు చేసుకున్నట్టయితే లింకుల మీద క్లిక్ చేయాలి. సపోజ్ ఒక ఇమేజ్ మీద క్లిక్ చేసినప్పుడు దానికి సంబంధించి మన ఫొటోస్, ఇమేజెస్ ఇవన్నీ మనకు ఓపెన్ అవుతాయి. మనం డ్రైవ్కి సంబంధించి ఏమైనా చూసుంటే ఆ డ్రైవ్ ఫోటోలు మనం అప్లోడ్ చేయొచ్చు ఆ విద్యా ప్రవేశానికి సంబంధించి. కాబట్టి ఇలా ఇమేజ్ ఈ కెమెరా ఓపెన్ చేసి ఇట్లా చేసుకోవచ్చు. ఏదైనా ఇక్కడ టైప్ your remarks ఏదైనా దీని దేనికి సంబంధించి ఎన్రోల్మెంట్ డేటాకి సంబంధించినప్పుడు ఇక్కడ enrolment data five years analyse enrolment data అని టైప్ చేసుకోవచ్చు. టైప్ చేసుకొని ఇట్లా అటాచ్ ఫైల్ దగ్గర మనం అటాచ్ చేయొచ్చు. అటాచ్ చేస్తే ఆ ఫైల్ అనేది అక్కడ యాడ్ అవటం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా ఈ టాస్క్ ఈ విధంగా కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది అయిన తర్వాత ఇక్కడ వన్ బై ఫోర్ కంప్లీటెడ్ అని ఆ విధంగా వచ్చింది, మీరు గమనించున్నారు. అదేవిధంగా రెండో టాస్క్ దగ్గరికి వెళ్ళాలి. రెండో టాస్క్ దగ్గరికి వెళ్ళి దాని మీద కూడా మ్యాండేటరీ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఉపాధ్యాయులు మరియు ఎస్ఎం సభ్యుల సమావేశం చర్చించి సంవత్సరం నమోదు లక్ష్యాన్ని మీరు నిర్దేశించుకోవాలి. ఇక్కడ కూడా కంప్లీటెడ్ మీద క్లిక్ చేసుకొని ఓకే బటన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత దానికి సంబంధించి మీ దగ్గర ఫోటో కానీ ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఫోటోలు అయినా ఇక్కడ కూడా యాడ్ మీద క్లిక్ చేయాలి. ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాలి. అప్లోడ్ మీద క్లిక్ చేసి దానికి సంబంధించిన అటాచ్మెంట్, యాడ్ అటాచ్మెంట్ ఉంది. దానికి సంబంధించి ఫోటోలు, ఫైల్స్, ఈ ఫైల్ మీద క్లిక్ చేసి ఆ ఫైల్ పీడిఎఫ్ రూపంలో ఎక్కడైనా ఉంటే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఫార్మాట్ అది మీరు చేసుకోవచ్చు. అట్లా యాడ్ చేసుకొని అటాచ్ ఫైల్స్ అంటే ఇక్కడ వైల్ స్టోరింగ్ ఫైల్ అంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఈ విధంగా రెండోది కూడా అంటే నేను అప్లోడ్ చేయకపోయినా అది దానికి సంబంధించిన ఫోటోలు అన్నీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్టయితే two two by four completed అని వస్తుంది. అట్లానే ఇంకొకటి మ్యాండటరీ థర్డ్ దాని మీద క్లిక్ చేయండి. అక్కడ కూడా కంప్లీటెడ్ మీద క్లిక్ చేయండి. అట్లనే మీ ఫైల్స్ ఏదైనా ఉంటే యాడ్ చేయొచ్చు యాడ్ చేయొచ్చు లేకపోతే ఇంకా దాన్ని అది కూడా అలా వస్తుంది. అట్లనే ఇక్కడ కూడా not started completed మీద క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. మీ దానికి సంబంధించి ఫోటోలు సేమ్ ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా నాలుగు టాస్క్లు అనేది ఇక్కడ ఫోర్ బై ఫోర్ కంప్లీటెడ్ అని వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు ఫైనల్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఫోటోలు అన్నీ అప్లోడ్ క్లియర్గా చేస్తే ఇక్కడ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మన ఈ సంబంధించి టాస్క్ పూర్తవుతుంది. అదేవిధంగా మీకు ఒకవేళ డేటా సరిగా చూపించపోయినట్లయితే మీరేం చేయాలంటే ఇక్కడ సింక్ బటన్ అనేది ఉంది. సింక్ మీద కూడా క్లిక్ చేస్తే మీది డేటా అనేది పూర్తిగా అప్డేట్ అవుతుంది. అవి ఎడిట్ చేయొచ్చు, మీరు షేర్ చేయొచ్చు, మీ ఫైల్స్ అనేది చూసుకోవచ్చు. ఇంకేదన్నా మార్చుకోవాలంటే మళ్ళీ మ్యాండేటరీ మీద క్లిక్ చేసి యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేసి మళ్ళీ కొన్ని ఫైల్స్ అనేది యాడ్ చేయొచ్చు. అప్పటి వరకు ఈ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ మీద క్లిక్ చేయనంత వరకు మీరు అప్డేట్ అన్నీ మార్చుకోవచ్చు. మళ్ళీ ఫోటోలు కానీ మీ పీడిఎఫ్లు కానీ అవన్నీ ఇలా ఈ ఫస్ట్ది ఇలా చేయాలి. విద్యా ప్రవేశం టూ అనేది ఆ తర్వాత స్టార్ట్ చేయాలి. దానికి ట్వంటీ సిక్స్ డేస్ అనేది ఇంకా టైం ఉంది ఈ రోజు నుంచి, కాబట్టి అది జూ టైం ఉంది. ఇది జూలై ఫిఫ్టీన్ వరకు మీరు చర్చించు కార్యక్రమాలు ఇది నెక్స్ట్ చేయాలి. జూలై ట్వంటీకి ఎన్రోల్మెంట్ లెక్కించండి. అప్పుడు దానికి సంబంధించి ఈ టాస్క్లు అనేవి ఈ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కూడా దీనికి సంబంధించి కూడా రెండు టాస్కులు ఉన్నాయి. టాస్క్ డీటెయిల్స్లోకి వెళ్తే రెండు టాస్కులు ఇక్కడ కూడా దీనికి సంబంధించిన టెంప్లెట్ అనేది మీరు టాస్క్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ అన్ని పాఠశాల హెచ్ఎంస్ మాత్రము ఈ యొక్క సర్వే ప్రాజెక్టులు అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రాజెక్టులకు సంబంధించి కంప్లీట్ చేసుకోవచ్చని తెలియజేస్తున్నాం. Okay, thank you thank you.